క్రిసిటీ ఏర్పాటులో రైతులకు అన్యాయం, నష్టపరిహారం అందని రైతులు. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీలో ఏర్పాటవుతున్న క్రిసిటీ కారణంగా రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, బాధితులకు అందాల్సిన పరిహారంలో రాజకీయం చేయొద్దని బాధిత రైతులు కూటమి ప్రభుత్వ నాయకులకు సూచించారు. శ్రీనివాస సత్రం గ్రామంలోని క్రిసిటీ పరిశ్రమ రోడ్డు పనుల వద్ద రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. క్రిసిటీ ఏర్పాటుతో రైతులకు మంచి రోజులు వచ్చాయని, మహద్దశ పట్టిందని, వేలకు వేల రూపాయలను రైతులకు పరిహారంగా చెల్లిస్తున్నట్లు కూటమి ప్రభుత్వ నాయకులు గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప రైతులకు ఒరిగేదేమీ లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 10 మంది రైతులకు మాత్రమే ఇప్పటి వరకు పరిహారం చెల్లించారని, ఇంకా సుమారు 400 మందికి పైగా చెల్లించాల్సి ఉందన్నారు. దొంగ పట్టాలు సృష్టించుకున్నట్లు రైతులపై అభియోగాలు చేస్తున్నారని, అయితే మీరే అర్హులను గుర్తించి న్యాయం చేయగలరని కూటమి నాయకులను ప్రశ్నించారు. రైతుల పక్షాన నిలబడిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిపై విమర్శలు చేయటం మానుకుని రైతులకు న్యాయం చేసే మార్గం చూడాలని హితవు పలికారు. ఈ సమావేశంలో ఇన్నమాల శ్రీనివాసులు, ఉప్పల ఆదినారాయణ, కల్తిరెడ్డి వెంకటేశ్వర్లు, ఇంగిలాల వెంకటరమణయ్య, అక్కంగారి వెంకటరమణయ్య, ఇన్నమాల సీనయ్య రైతులు పాల్గొన్నారు.
పేరు ఎన్నమాల శ్రీనివాసులు, కొత్తపట్నం గ్రామం నాది. ఈరోజు కొత్తపట్నం పంచాయతీలో క్రిస్ సిటీ అనేది వచ్చింది, అందరికీ తెలిసిందే. ఫ్యాక్టరీలు కట్టడం అనేది జరిగింది, వాస్తవమే, కాదని లేదు. కానీ గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ క్రిస్ సిటీ శంకుస్థాపన జరిగి ఆఫ్ చేస్తున్నారు. ఎందువల్ల ఆఫ్ చేస్తున్నారంటే, గత ప్రభుత్వం రైతుకి నష్టపరిహారం మొత్తం ఒకే విధంగా ఇవ్వండి, రైతు అనేవాళ్ళు ఫస్ట్ నుంచి 60, 70, 80 సంవత్సరాల నుంచి రైతు అనేవాళ్ళు భూమి మీద ఉన్నారు. భూమి ఏదైనా ఒకే భూమి కదా, సెటిల్మెంటు, డీకేటీ, సాగు అనేది లేదు కదా. భూమి అనేది భూమే, ఏ భూమి అయినా ఫ్యాక్టరీ కట్టేదానికి తీసుకుంటున్నారు మీరు. మేము అనేది ఏంటంటే రైతులమే నష్టపరిహారం అనేది అందరికీ న్యాయం జరిగే విధంగా చేయండి అని చెప్పని గత ప్రభుత్వం నుంచి మా నాయకులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఎన్నోసార్లు అధిష్టానం జగన్మోహన్ రెడ్డి కాడికి కూడా తీసుకుపోయాడు. జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ మా టైం ఏదో పరిస్థితులు బాగలేక నెక్స్ట్ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా మేమేం చెప్తున్నాము, మేము ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు. మా నాయకులు 3 రోజుల కిందట వచ్చి కూడా ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు, ఏ ఫ్యాక్టరీ అయినా కట్టుకోండి, కానీ రైతుకి అనుకూలమైన అమౌంట్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం అయింది. ఎంఆర్ఓ వస్తే, సర్వేకి వస్తే, సార్ మాకు పట్టా ఉంది, మాకు పట్టా ఇచ్చున్నారు, పట్టా కాలం ఏ కాలంలో ఇచ్చున్నారు చూడండి, రికార్డు పరిశీలించండి, రికార్డులో ఉంటేనే మాకు న్యాయం చేయండి. రికార్డులో లేనిది మేము ఇవ్వమని చెప్పాలా గవర్నమెంట్ని, మాకు రికార్డు ఉంటేనే చూసి మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్తే బాలాయపల్లి ఎంఆర్ఓ ఒకటే బెదిరిస్తాడు, మీకు సాగు తీసుకుంటే తీసుకున్నట్టు, లేకపోతే పట్టాకి రాదు సాగుకి రాదు అని బెదిరిస్తాడు ఆయన. మరి ఎవరు బెదిరియమన్నారు ఆయన్ని? ఒక ఎంఆర్ఓగా ఉండి ఈరోజు ఏడ మామూలుగా ఈ సెస్ గురించి వేసుండారు ఆయన్ని. మాకు సంబంధించి తహసీల్దార్ కాదు ఆయన. ఈ 4 పూటలు ఉంటాడు, పోతాడు. తర్వాత భూమి మీద ఉన్న వాడు పరిస్థితి ఏంది? భూమి అనేవాడు ఈ రోజు ఏడు భూమి కోల్పోతే ఇంకో దగ్గర పోయి బతకాలా? ఏ విధంగా బతకాలా? ఏడు అన్యాయంగా భూమి పెరుక్కుంటారు, బయట పోయి బతకాలంటే ఎట్ట బతకాలా? కొంతమంది కూటమి ప్రభుత్వం నాయకులు మాట్లాడతారు. మా పెద్ద ఆయన మాట్లాడిపోయిన తర్వాత ఆయన యొక్క విధాయకము ఆయన తప్పించుకునే దానికోసము ఈ విధంగా చేస్తున్నాడు, వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా, వైసీపీ నాయకులు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి అంటారు. ఏం అన్యాయం చేస్తే ఆయన తప్పించుకోవాలా? ఏ రోజు అన్యాయం చేయలే ఇప్పటి వరకు. ఆయన ప్రజల పట్ల న్యాయం మాట్లాడాడు కానీ ప్రజలకు అన్యాయం చేసి మాత్రం ఏ రోజు చేయలేదు. ప్రజలకు మంచి చేసే వ్యక్తే కానీ ప్రజలకు చెడు చేసే వ్యక్తి కాదు అని చెప్పి చెప్తున్నాను. ఇంకొకటి ఏదంటే, మేము ఎమ్మెల్యే గారిని న్యాయం చేయండి, శాసనసభ్యులుగా ఉండారు, న్యాయం చేయండి, పేదోళ్ళు నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ మైనార్టీ అంటున్నారు, మీరు వాళ్ళకి అనుకూలంగా రేటుకి ఇప్పించి అనుకూలంగా న్యాయం చేయండి అని కోరేడే కానీ ఆయన్ని ఎత్తిపుడిసే మాటలు మాట్లాడలేదు, ఆయన్ని ఇంకొక విధంగా చెడుగా మాట్లాడలేదు. పాశం సునీల్ ఎమ్మెల్యే గారు మిగతా వాళ్ళు ఎవరికి న్యాయం జరగలేడా? ఇప్పుడు రైతు ఉన్నాడు ఈ పొలంలో, నేను కూడా ఒక రైతునే. నేను గత 15 సంవత్సరాల నుంచి లీజుకి వేస్తున్నాం దీన్ని. భూమిగల్లా ఆయన కాదు కానీ నేను ఒక లీజుదారుని. నేను కనీసం 20 రోజులు టైం అడిగాము దీన్ని. జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఆ రోడ్లోనే నిలబడ్డాడు. మేము వేరుశనగ చెట్లు తీసుకుపోయి పెరికి చూపించాము, సార్ చూడండి మాకు కనీసం 20 రోజులు టైం ఏంటి సార్, మేము పొలసాయం పెరుక్కుంటాము, పెరుక్కున్న తర్వాత మేము వెళ్ళిపోతాము, భూమికి మాకు సంబంధం లేదు, భూమి గల్లా వాళ్ళు మీరు మాట్లాడుకోండి అని చెప్పి మేము చెప్తే, సరే నేను ఎంఆర్ఓ గారితో తహసీల్దార్తో కూడా చెప్తాను, చెప్పి నేను అట్టే మాట్లాడి చెప్తాను అని చెప్పి రెండో రోజు వచ్చి బెటాలియన్ తీసుకొచ్చి రెండో రోజు బస్సు దింపేసి రెండో రోజు మరుసటి రోజు గ్రావులు తోలేయాలా, ఆపేది కుదరదు అని చెప్పి చెప్తారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇంత అన్యాయం అయితే ఎట్లా మళ్ళీ? మరి ఇంత దౌర్జన్యం అయితే ఎట్లా? ప్రజల వల్ల ప్రభుత్వం వచ్చిందా? ప్రభుత్వం వల్ల ప్రజలు వచ్చారా? ప్రజలు అనేవాళ్ళు లేకపోతే ప్రభుత్వం ఏడి నుంచి వచ్చింది? అధికారులు ఏడి నుంచి వచ్చారు? ఎవరుంటారు ప్రజలు అనేవాళ్ళు లేకపోతే? మేము ఒకటే అడిగాము ఆ రోజు కూడా, ఆ సొసైటీల దగ్గర నిలబడి సార్ వాళ్ళు తహసీల్దార్, కోట తహసీల్దార్ గారు వస్తే, సార్ ఎందుకు సార్ మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టడము, మమ్మల్ని చంపేసి ఆ రోడ్డు పోసేసుకోండి, మీ గ్రావులు కూడా మిగులుతుంది అని చెప్పి అడిగాం ఆ రోజు.
ఎందుకు ఈ విధంగా మరీ ఈ విధంగా మాట్లాడతారు? ఆయన వెనక చేతులు కట్టుకునే వాళ్ళే కానీ అన్ని తీరులో మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం. ఆయన వెనక చేతులు కట్టుకుని తిరగమని ఆయన చెప్పలా. ఆయన మంచి చేస్తాడు కాబట్టి మేము ఆయన వెనక తిరుగుతున్నాం. ఆయన ఎంత చేసేది ఎంత చెందేది మీకు ప్రెస్ మీటింగ్ కూడా తెలుసు, అందరూ తెలుసు. కరోనా టైంలో ఆయన ఎంత హెల్ప్ చేశాడు ప్రజలకి, ఎన్ని పంచాడు అనేది తెలుసు. కేరళ తుఫాన్కి ఎంత పంపించాడో తెలుసు, విశాఖపట్నం తుఫాన్కి ఎంత పంపించాడో తెలుసు. మేము చెప్పాల్సిన, ప్రజలు చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పుకుంటే మా నాయకుడి గురించి మేము గొప్పగా చెప్పుకున్నట్టుగా ఉంటుంది. అది జనాలకు అందరికీ తెలుసు, మీడియా సోదరులకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మేము ఒకటే చెప్పేది, మా నాయకులు ఎప్పుడైనా కానీ ఈ 5 సంవత్సరాలు వచ్చింది ఇంకో పార్టీలో పోవాలా, ఇంకొక లాభం పొందాలనే ఆలోచన అతనికి లేదు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని చేసినా ప్రజల పట్ల ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తే కానీ వేరే విధంగా చేసే వ్యక్తి అయితే కాదు. మేము ఈరోజు ఈ రోడ్డు పోయేసారు, 20 రోజులు టైం అడిగాం. 20 రోజుల లోపల ఈ రోడ్డు కంప్లీట్గా పూర్తి చేస్తారా? కంప్లీట్గా పూర్తి చేసి ఫ్యాక్టరీలు కడతారా? కూటమి ప్రభుత్వం కానీ బీవీఎస్ కంపెనీ వాళ్ళు కానీ కంప్లీట్గా చేసి 20 రోజులకి ఫ్యాక్టరీలు కడతారా? ఒకళ్ళు నాయకుడు ఒక ఆయన ఒక మాట మాట్లాడాడు. ఆడ పట్టాలు ఉండేది 30 పట్టాలు ఉన్నాయి, 30 పాస్బుక్లు ఉన్నాయి, 50 ఎక్స్ట్రా చేస్తున్నారు, అవి చేయాలంటే ఎవరు వల్ల అవుతుంది అంటాడు. ఆ 30 పట్టాలకు న్యాయం చేయమనండి. ఒరిజినల్ రికార్డు చూసి ఆ 30 పట్టాలు ఎవరైతే ఉండారో, ఎవరు లబ్ధిదారుడో, ఎవరు న్యాయం గల్లవాడో వాడు చేయమనండి చాలు. 30 పట్టాలు చేయమనండి రైతుకి. మరీ ఇంత అన్యాయం అయితే ఎట్లా? దొంగ పట్టాలు అనేది ఎవరు చేశారు? దొంగ పట్టాలు యాడ్ నుంచి వచ్చాయి? దాని మీద ప్రభుత్వం స్టాంప్ వేసున్నారా? ఆర్ఐ గారి సంతకం ఉందా? విఆర్ఓ సంతకం ఉందా? ఎంఆర్ఓ సంతకం ఉందా? ఏ ఆర్డీఓ గారి సంతకం ఉందా? ఎవరు సంతకాలు లేకుండా దొంగ పట్టాలు అయిపోయాయి. రికార్డు వెరిఫికేషన్ చేయండి. రికార్డు వెరిఫికేషన్ చేసి ఆవిడ మాట్లాడండి ఎవరైనా. ఎందుకు అనవసరం మాటలు మాట్లాడడం? ఈరోజు ఉండే వాళ్ళంతా మేమంతా రైతులమే కానీ మేమేం నాయకులం కాదు, మేమేం పదవులు ఉండేవాళ్ళం కాదు. మేము ఒకటే కోరుతున్నాము, ప్రతి ఒక్కరికి మంచి చేసే విధాయకం చేయండి ఏ ప్రభుత్వం అయినా. ఇంకొకటి ఏంటంటే లదర్ పార్క్ విషయంలో ఎమ్మెల్యే గారి దగ్గర ఎమ్మెల్యే గారి అడుగులో అడుగేసుకుని పోయాం మేము అన్నట్టుగా మాట్లాడారు. ఎమ్మెల్యే గారి అడుగులో అడుగు మేము వేసుకుని పోలేదండి. ఆ రోజు మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే అయినా, మేము వైసీపీ ప్రభుత్వంలో మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే, మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే కాబట్టి మా వెనక ఎమ్మెల్యే గారు సపోర్ట్గా నిలబడ్డాడు, మాకు న్యాయం చేశాడు ఆ విషయంలో. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నారు మీరు మంచోళ్లే, కానీ చెప్పుడు మాటల వల్ల మీరు ఇదే అవుతున్నారు. మన ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు కూడా ఎవరు స్టాండర్డ్గా ఉన్న నాయకులేం కాదు, ఏ ప్రభుత్వంలో స్టాండర్డ్గా ఉన్న వాళ్ళేం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, పేదోళ్ళ పట్ల పేదోళ్ళకి అన్యాయం జరగకుండా చేయండి. పేదోళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం మేము ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ మేము దేనికైనా సిద్ధమేను.
ఆహార పథకం కింద పోయి మాట్లాడాము. మీ మీడియా సోదరులు ఉండరు, పోలీసు వాళ్ళు ఉండరు, అందరు ఉండరు. ఆ రోజు ఆఫీసులో చెడుగా ఏం మాట్లాడలే, మా జడ్పీటీసీ చెడుగా ఏం మాట్లాడింది లేదు. 14 రోజులు జైల్లో పెట్టించారు. ఇంతకంటే అన్యాయం ఏం లేదు. ప్రజలందరికీ తెలుసు, కొత్తపట్నం పంచాయతీలో ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఓలోళ్ళు మనసాక్షిగా, ఓలోళ్ళు ఆత్మసాక్షిగా గుండెల మీద చేసుకొని ఆ నాయకులనే చెప్పమను, ఆ నాయకులే మాట్లాడిన రోజులు ఉన్నాయి. ప్రసాద్ గౌడ్ని స్టేషన్లో పెట్టడం అన్యాయము, పేదోళ్ళ కోసం ఏదో పోతే ఆయన్ని అన్యాయంగా పెట్టారని మాట్లాడిన వాళ్ళు ఓళ్ళే ఉండరు. ఒక వేరుశనగ పప్పు ఒక ఎకరాకి మ్యాక్సిమం 200 నుంచి 150 కేజీ మధ్యలో వేస్తాం. ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా వేస్తారు. ఇప్పుడు కనీసం ఒక రైతు 200 కేజీ లెక్కన ఎత్తుకోవాలన్నా కానీ ఎకరాకి 30,000 రూపాయలు వేరుశనగ పప్పే 30,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. మీరు వచ్చి ఎకరాకి 10,000 ఇస్తాం, 15,000 ఇస్తాం అని చెప్పి 15,000 రూపాయలు చేతిలో పెట్టి రైతుని కన్నీళ్ళు తుడిచి ఈరోజు రైతుకు 15,000 రూపాయలు ఇస్తే మీరు మాట్లాడిన వాళ్ళు కూడా వ్యవసాయం చేసేవాళ్లే. అక్కడ మాట్లాడారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండి మాట్లాడిన వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళ స్తోమత తగ్గట్టు 5 ఎకరాలు 10 ఎకరాలు వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలుసు ఎంత రైతు ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఎంత పండుతుంది అనేది వాళ్ళకి కూడా తెలిసిన విషయమే. 15,000 రూపాయలు చేతిలో పెట్టేసి ఈరోజు మేము డబ్బులు ఇచ్చేసాము, మేము నష్టపరిహారం ఇచ్చేసాము, మీకు కావాల్సి ఉంటే ఎమ్మెల్యే గారు చెప్పి ఇంకో 10,000 ఇప్పిస్తాము అనేది ఇదేందండి? ఇది ఎమ్మెల్యే గారు చెప్పి ఇప్పించేదానికి ఇదేం దానం చేస్తున్నారా, లేకపోతే వాడికి ఏదైనా ఆరోగ్యం బాగాలేదు అని నీ దగ్గర నీ ఇంటికి వస్తే ఏదన్నా సాయం చేస్తున్నారా? ఏడు రైతు లాసిపోయాడు, నువ్వు ఆ రోజే ఇప్పించు కదా. ఎమ్మెల్యే దగ్గర 10,000 ఇచ్చేవాడివి గవర్నమెంట్ కాడ ఇచ్చి ఇప్పించు కదా. ఇప్పుడు తహసీల్దార్ చేతిలో ఇంచి ఇవ్వడంలే, నీ చేతిలో ఇంచి ఇవ్వడంలే, ఎమ్మెల్యే గారి చేతిలో ఇంచి ఇవ్వడంలే. గవర్నమెంట్ ప్రాజెక్ట్ కావాలని ప్రోత్సహించింది, ప్రాజెక్ట్ కోసం తొందరగా చేయమని చెప్పింది, వర్క్ కాదని లేదు. అది న్యాయం చేసే విధంగా ఇప్పించండి.
గున్నంపడి పక్క ఊరే. ప్రజెంట్ నేను ఉండే పొలంలోనే లీజు చేసుకున్నాను. నాది మొత్తం 5 ఎకరాలు పోయింది ఈ రోడ్డుకి. 3 రోజులు నేను రైతుల్ని 10 మంది మా తమ్ముళ్ళని మా ఊరు వాళ్ళని పెట్టుకొని 3 రోజులు పోలీసు వాళ్ళతో పోరుకాడితే లాస్ట్కి నా వల్ల కాక వదిలేసిన రోడ్డు పోసుకోమని. ప్రతిరోజు పోలీసు వాళ్ళు 20 మంది దించేది, నువ్వు రోడ్డుకు దారిస్తావా ఇవా ఇస్తావా, ఈ బెదిరింపులకి తట్టుకోలేక లాస్ట్కి వదిలేసి చేసేసుకోండి అని చెప్పినారు. గట్టిగా మాట్లాడితే నీ వెనక ఎవరు ఉండారు ఏంది 10 మంది పేర్లు చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అని పోలీసు వాళ్ళు పేర్లు రాసుకున్నారు. దానివల్ల నా వెనక నిలబడ్డ రైతులు కూడా ఒక్కొరు ఒక్కొరు జారుకున్నారు. ఇంక నేనేం చేయలేక నేను వదిలేసిన. బహుశా ఈ క్రిస్ సిటీలో నాకు అన్యాయం జరిగినట్టు ఎవరికి జరగకుండా పోవచ్చు. 5 ఎకరాలు నాదే, 5 ఎకరాలు పోయింది. సోకతో 1.5 ఎకరా శనగ భూమి 3.5 ఎకరా పోయింది. మాట్లాడితే 15,000 ఇస్తున్నాం కదా అన్నారు. మన కూటమి ప్రభుత్వం అదే ఎమ్మెల్యేతో మాట్లాడి 10 రోజులు వాళ్ళు శనగ పెరుక్కుంటారు, 10 రోజులు ఉండండి పెరుక్కున్న తర్వాత పోసుకోండి అని ఎందుకు చేయలేకపోయారు ప్రభుత్వం?
ఈ నాయకులు ఎమ్మెల్యే గారు చెప్పి అది అడిగితే మేము వాళ్ళే ఒప్పి రోడ్లు భోంచేసుకున్నారు. కూలి వాళ్ళకి వస్తుందని పెరిగించాం. 60 రోజులు శనగ దాన్ని ఎత్తుకోబాక 20,000కి నన్ను నమ్మినాం. ఆ డబ్బులు వస్తాయో రావో. నాయకుడు వచ్చి మా నాయకుడు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి వచ్చి రైతులకు అన్యాయం జరుగుతుందని ఏదో ప్రెస్ మీట్ ఇస్తే ఆయన గురించి వీళ్ళు మాట్లాడరు. ఆయన ఎంతటోడు, వీళ్ళు ఎంతటోళ్ళు అది తెలియకుండా మటుకు మా నాయకుడి గురించి ఎవరు ఏం మాట్లాడద్దు. మా నాయకుడు ప్రజలకి చేస్తున్నాడు కాబట్టి 10 మంది ఆయన అనుకుంటే మేము ఏదో చేసుకోగలుగుతున్నాం. మా నాయకుడు 10 మంది పెట్టేవాడే కానీ 10 మంది సొమ్ము తినేవాడు కాదు.
వేలు ఇచ్చానని చెప్తున్నారు. మేము పోయి నేను మా ఎంపీటీసీ నెంబర్ కొత్తపట్నం వయసు కోట మండలానికి ఎంపీటీసీ పోయి మాట్లాడి కూర్చుంటే 78 మంది వచ్చారు పిటాని వాళ్ళు. మేమేం చెప్పాము, మాది తోసేదానికి లేదు, 3 రోజులు టైం ఏంటి మాట్లాడి పెరికేస్తామని చెప్పినాం. జరగదన్నారు. మేము తోసేదానికి లేదు మేము చెప్పి కూర్చున్నాం. అదే ఏరో ఆయన ఒక ఆయన వచ్చి నేను డబ్బులు ఇస్తాను నా తోటలోకి వచ్చి వచ్చాడు. అతను ఏం చెప్పి, నువ్వు నా తోటలోకి మీరు రావద్దు, మేము తెలుసుకుంటాం అది చెప్పాను. అన్న మా అయ్యారు అంటే ఎంతసేపు బండికి తొయ్యి అంటున్నాడు, తోసేదానికా లేదు, మేము రైతులమి, 60 రోజుల పంట, 3 రోజులు టైం ఏంటి అన్నాం. అదే నేను వచ్చిన నాయకులు అదే వాళ్ళు ఎమ్మెల్యే కాడికి పోయి ఆపమంటే 20 రోజులు ఆపండి, ఎమ్మెల్యే వచ్చి ఆపమంటే రైతులు లాసిపోతున్నారు, నువ్వు ఆపు అంటే ఎమ్మెల్యే వచ్చి చెప్తే ఎందుకు ఆపరు ఆఫీసుల్లో? అంత ఆఫీసులో వచ్చి నిన్న ఎందుకు మాట్లాడేవాళ్ళు అంటున్నా నేను. రైతుల కాడికి రావాలి నువ్వు, ఇప్పుడు రైతుల కాడ నువ్వు తెలుసుకోవాలి వచ్చి, నువ్వు రైతువే, ఆడొచ్చే వాళ్ళు అందరూ రైతులే. రైతు ఏ రైతు ఒప్పుకున్నాడో మీడియాలో అయితే ఇప్పుడు తీసుకున్నారు పిల్లకాయలు, దాన్ని పెడతాం ఏడ ఒప్పుకున్నాడో, లేదంటే బిటాని వాళ్ళు వచ్చేస్తున్నారు. నా చుట్టూ 5 మంది చుట్టున్నారు పోలీసు వాళ్ళు. నేను కాదు సార్, నేను అక్కడ నేను వేసుకున్నా, నేను శనగేసుకున్నా, నాకు వదలమని నేను చెప్పిన 3 రోజులు టైం ఇవ్వమని మీరు అంటున్నారు. 15,000 నువ్వు 15,000 చేరకు వస్తుంది, 30,000 అవుతుంది. ఎంఆర్ఐ చెప్పిన 30,000 అవుతుంది సార్ అని చెప్పిన నేను. ఎకరాకి 30,000 పప్పు అవుద్ది, ముందులు ఖర్చులు మళ్ళీ ఆ ఖర్చున్న కట్టిందంటే నేను 12,000 ఇస్తాను అద్దెన అన్నాడు. నాకు మళ్ళీ 15,000 చేశారని దాన్ని మేము వెళ్ళిపోయినాం అప్పటికి. కానీ దయచేసి రైతుల్ని మాత్రం చెడ్డ చేయొద్దని చెప్పండి. రైతులుంటేనే ఈరోజు సునీల్ అని ఉన్నాడు, రైతులు లేని సునీల్ అని కూడా లేడు. ఆయన చెప్పొచ్చు కదా ఒక మాట, అయ్యా తీబాకండి, రైతులు ఉన్నారు పోతున్నారు, మీరు ఆయన చెప్తే ఏం కాదు కదా, ఆయన చెప్తే ఆగిపోద్ది కదా రోడ్డు 20 రోజుల. దయచేసి చెప్పండి.